హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం చూడబోయే టాపిక్ వచ్చేసి ఈరోజు మార్నింగే అనమాట, న్యూ అప్డేట్ జాబ్ క్యాలెండర్ గురించి. యాక్చువల్గా మనం చూసుకున్నట్లయితే మనకి జాబ్ క్యాలెండర్ అయితే అసలైతే ఇచ్చారు. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకి ఏప్రిల్ టు మే నెలలో మనకి నోటిఫికేషన్స్ అనేది రావాలన్నమాట. గ్రూప్స్కి సంబంధించి కానీ, పోలీసు నియామకాలకు సంబంధించి కానీ. కానీ అవి వాటికి సంబంధించి నోటిఫికేషన్స్ అనేది ఇప్పుడు ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే రీషెడ్యూల్ చేస్తున్నారంట. ఎందుకంటే మొన్న ఎస్సీ వర్గీకరణ అయింది కదా, దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు అన్నీ మళ్ళీ నోటిఫికేషన్స్ అన్నీ రీషెడ్యూల్ కాబోతున్నాయి అని చెప్పి ఈరోజు మార్నింగ్ పేపర్లో అయితే రావడం జరిగింది. నేను సైడ్న పేపర్ క్లిప్పింగ్స్ కూడా నేను యాడ్ చేస్తాను, ఓకేనా? Don't worry about it. అయితే యాక్చువల్గా మనకి ఇప్పుడు రావాల్సిన నోటిఫికేషన్స్ అన్నీ ఎప్పుడు వస్తాయి అని అంటే ఫస్ట్ మొదటి విడతగా అయితే కీలక నోటిఫికేషన్స్ అన్ని వాళ్ళు మెన్షన్ చేస్తున్నారనమాట. అంగన్వాడీలు కానీ, తర్వాత ఆర్టీసీ కానీ, తర్వాత మెడికల్కి సంబంధించి వైద్యపరమైన పోస్టులు ఏవైతే ఉంటాయో మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాటికి సంబంధించి అయితే నోటిఫికేషన్స్ అనేది ఫస్ట్ మొదటి విడతగా రిలీజ్ చేస్తారంట. మొన్నటి వరకు మనకు చెప్పింది ఏంటి, ఏప్రిల్ నెలాఖరు వరకు వస్తాయి, తర్వాత ఉగాది తర్వాత వస్తాయి, తర్వాత మే ఎండింగ్ కల్లా వస్తాయి, ఇట్లా అనుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఏమైంది, జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేస్తామని చెప్తున్నారనమాట. మీరు ప్రీవియస్ నోటిఫికేషన్స్ నుంచి చూసుకున్నట్లయితే, అంటే నోటిఫికేషన్స్ నుంచి మీరు చూసుకున్నట్లయితే ఏం జరుగుతుంది, మ్యాక్సిమం ఉద్యోగాలు అంటే అంత ఈజీగా ఇవ్వరు. మీరు ప్రీవియస్ గవర్నమెంట్, మొన్న వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కాకుండా ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో అప్పుడు కూడా ఇంతే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్స్ అంటే మనం అడిగిన రిక్వైర్మెంట్ని బట్టే వాళ్ళు పోస్ట్పోన్ చేయడం జరిగింది. బట్ ఏంటంటే కొన్ని లూప్ హోల్స్ ఉండడం వల్ల అది కూడా ఇప్పుడు కూడా అంతే. మనకి వెంటనే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మనకి అవి రిక్రూట్ చేస్తారంటే చేయరు అనమాట. ఎందుకు చేయరనంటే గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ అనేవి లేవు. లేనప్పుడు వాళ్ళు తొందరగా ఉద్యోగం తీసుకొచ్చి వాళ్ళని రిక్రూట్ చేసి వాళ్ళకి మంత్లీ శాలరీస్ ఇవ్వాలి కదా. మరి వాళ్ళ దగ్గర ఫండ్స్ లేనప్పుడు ఎట్లా రిక్రూట్ చేస్తారు? సో అది కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వాలా వద్దా అని కొంతమంది నన్ను ఇన్స్టాలో మెసేజ్ చేసి అడుగుతూ ఉన్నారనమాట. మనకి ఓల్డ్ ఫాలోవర్స్ అయితే నాకు ఇన్స్టా అకౌంట్ని కూడా ఫాలో అవుతున్నారు. మీకు ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్స్ కూడా ఏది అంగన్వాడీ పోస్టులు కానీ, లేదంటే ఆర్టీసీ పోస్టులు కానీ, తర్వాత వచ్చేసి మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ మంత్ ఎండింగ్కి లేదా జూన్ ఫస్ట్లో కానీ జూన్ ఫస్ట్ వీక్ కానీ అట్లా నోటిఫికేషన్స్ అనేది వస్తాయంటే అది కూడా మొదటి విడతగా. తర్వాత ఈ గ్రూప్స్కి సంబంధించి కానీ పోలీస్ నియామకాల గురించి కానీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది ఒక క్లారిటీ అనేది లేదు. అది చెప్పిన మాట ప్రకారం, గవర్నమెంట్ చెప్పిన ప్రకారం నోటిఫికేషన్ ఇస్తుందా లేదా అనేది ఒక క్లారిటీ అనేది లేదు. దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి, ఈ జర్నీలో ప్రిపేర్ అవ్వాలా వద్దా అనేది. నేను ప్రిపేర్ అవ్వమని చెప్పను, ప్రిపేర్ అవ్వద్దు అని చెప్పను.
అది మీ సిచ్యువేషన్ అనమాట. మీ సిచ్యువేషన్ ఏంటనేది మీకు తెలుస్తుంది. ఎప్పటి నుంచో లాస్ట్ ప్రీవియస్ నోటిఫికేషన్స్ నుంచి ఇప్పటి వరకు మీరు ఉన్నారా లేదా మళ్ళీ ఇప్పుడే కొత్తగా మీరు న్యూ బిగినర్సా అనేది నాకైతే తెలియదు. కాబట్టి మీ సిచ్యువేషన్ బట్టి మీరు త్రూ అవ్వచ్చు అనమాట. లేదు మేము 3-4 ఇయర్స్ అయినా మేము ఈ జర్నీలో ఉండి హ్యాపీగా ఇందులోనే ఉండగలం, మాకు మంచి సపోర్ట్ ఉంది అని అనుకోవచ్చు, హ్యాపీగా ప్రిపరేషన్లో ఉండొచ్చు నోటిఫికేషన్స్ వచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసేంత వరకు. లేదు మాకు ఎట్లాంటి సపోర్ట్ లేదు, లేదు ఇంకొక ప్లాన్ ఏ ప్లాన్ బి అంటారు కదా, అట్లనే వేరే సోర్స్ కూడా నేను చూసుకోవాలనుకుంటున్నా, గుడ్డిగా ఇందులోనే ఉండిపోవాలనుకోవట్లేదు అనుకున్న వాళ్ళు హ్యాపీగా వేరే సోర్స్ కూడా చూసుకోవచ్చు. అంటే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ, అంటే మనకి ఇక్కడ పార్ట్ టైం జాబ్స్ ఏం జరుగుతాయిలే కానీ ఇట్లనే స్కూల్స్లోనో లేకపోతే ఇంకోటి ఇంకోటి మీ కన్వీనియంట్ని బట్టి, మీరు క్వాలిఫికేషన్ బట్టి మీరు అచీవ్ చేయగలిగింది ఇంకేదైనా చేయగలిగింది ఏదైనా చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ కూడా మీరు ఇది ఒక టైం టేబుల్ వేసుకొని రెగ్యులర్గా చదువుకోవచ్చు. మొన్న గ్రూప్ 1 నుంచి చూసుకున్నట్లయితే ఆల్రెడీ గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు ఆల్రెడీ జాబ్స్ చేస్తున్న వాళ్ళే మనకి జాబ్స్ అనేది మ్యాక్సిమం కొట్టడం అయితే జరిగింది. అందులో ఎంతవరకు ట్రాన్స్పరెన్సీ ఉందనేది అయితే తెలీదు, అన్నీ లొసుకులే ఉన్నాయి. ఎందుకంటే నేను గ్రూప్ 2 రాసా కాబట్టి గ్రూప్ 2ని నేను ఫేస్ చేసింది అయితే నేను చెప్తున్నా. మెయిన్ పేపర్కి రిలీజ్ అయినప్పుడు మాత్రం నాకు మంచి మార్క్స్ వచ్చాయి. తర్వాత జిఆర్ఎల్ రిలీజ్ చేసిన తర్వాత మార్క్స్ కౌంట్ అనేది తగ్గిందనమాట. దీన్ని పాయింట్ని అయితే ఎవరు రైజ్ చేయట్లేదు, యాక్చువల్గా జరిగింది అదే. ఎందుకంటే మెయిన్ పేపర్ కీలో వచ్చింది అంటే మేబీ కరెక్ట్ చూసుకున్నారో లేదో, అది అఫీషియల్ కాదు కదా, అందరూ మార్క్స్ ఎట్లా చూసుకున్నారని అనేది, దానివల్ల ఎవరు మాట్లాడలేకపోతున్నారు. కానీ గ్రూప్ 1 మాత్రం ఏమైందంటే పేపర్స్ కరెక్షన్ చేసేటప్పుడు అక్కడ అందరికీ ఒకే డిజిట్ మీద ఎక్కువ మెంబర్స్కి ఒకటే మార్క్స్ ఎలా వస్తాయి, ఒకటే నెంబర్, అది కూడా ఏసే రైటింగ్స్ కదా, ఆ రైటింగ్కి మార్క్స్ ఎట్లా వస్తాయి, అదే బిట్స్ చేసినట్లయితే ఏది మనం ఎంసీక్యూస్ చేసాం కదా అట్లా వచ్చినట్లయితే మేబీ రావచ్చు. కానీ ఇట్లా పేపర్స్ కరెక్షన్ చేసినప్పుడు ఎట్లా వస్తాయి అని చెప్పి ఆ క్వశ్చన్ ఒకటి రైజ్ చేస్తున్నారు. అందులోనూ 2 ఎగ్జామ్ సెంటర్ల నుంచి అంతమంది మెంబర్స్ ఎట్లున్నారు, సేమ్ మార్క్స్ ఎట్లా వస్తాయని అది క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. ఇక అది దేవుడికే తెలియాలి. మ్యాక్సిమం అయితే అందులో లొసుకులు జరిగినాయి అని అనుకోవాలి కంపల్సరీగా. ఇట్లనే ట్రాన్స్పరెన్సీ అనేది మిస్ అవుతూ ఉందన్నమాట. ఆల్రెడీ జాబ్స్ చేసేవాళ్ళు లాస్ట్ టైం జాబ్స్ కొట్టడం జరిగింది. మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ ఈ దీని గురించి నేను రేజ్ చేయాలనుకోవట్లేదు. ఇంకా ఉన్నతంగా ఉన్న వాళ్ళకి వచ్చాయని నేను చెప్తున్నా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో గవర్నమెంట్ జాబ్స్ అచీవ్ చేయాలంటే కంపల్సరీగా మీకు నాలెడ్జే కాదు, ఇది కూడా ఉండాలన్నమాట. డైరెక్ట్గానే చెప్తున్నా, నిజమే అది. అది లేని వాళ్ళకి ఇంకా ఇక చెప్పాల్సిన అవసరం లేదు. సో దీన్ని బేస్ చేసుకొని ఈ జర్నీలో మీరు ఉండాలా వద్దా, నేను కంప్లీట్గా క్విట్ చేయాలని నేను ఎవరితో చెప్పను. ఇప్పుడు ఎవరికైనా ఆశ ఉంటుంది. నేనున్నాను అనుకోండి, ఒకసారి దెబ్బతిని ఉన్నా అయినా కానీ నాకు ఆశ పోలేదన్నమాట. జాబ్ వస్తే బాగుండు అని, ఏమో ట్రై చేద్దాం ఏదో ఒకటి రాకపోదా అని అది ఉంది. బట్ ఏంటంటే గుడ్డిగా ఈసారి ఇందులోనే ఉండిపోవాలని నేను అనుకోవట్లేదు. పిల్లలు కూడా హ్యాపీగా స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి నేను కూడా వేరే సోర్స్ ఏదో ఒకటి చూసుకుంటా కంపల్సరీగా, ఓకేనా. మనం ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తేంతవరకు బాయ్.